ఈ గ్రామ సభకి స్పెషల్ ఆఫీసర్ గారు, ఎండిఓ గారు, మెడికల్ ఆఫీసరు, వైద్య సిబ్బంది, అంగన్వాడీ సూపర్వైజర్స్, అంగన్వాడీ సిబ్బంది, అట్లాగే మా పిల్లలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి. హెల్త్ డిపార్ట్మెంట్ నుండి కూడా మెడికల్ ఆఫీసర్ కూడా మాట్లాడడం జరిగింది. గవర్నమెంట్ డెలివరీస్ ఇంప్రూవ్ చేసుకోవాలి, అబార్షన్స్ చేయించుకోవద్దు, ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్ళొద్దు, గవర్నమెంట్ సర్వీసెస్ ఉపయోగించుకోవాలి. అట్లాగే గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా అన్ని టెస్టులు చేయడం జరుగుతుంది కాబట్టి అందరూ టెస్టులు చేయించుకోవాలి. పిల్లలు ఎవరైతే హైటు వెయిట్ తక్కువ ఉండి పోషకాహార లోపంతో ఉన్నారో వాళ్ళందరికీ కూడా చక్కగా ఎలాగా పోషకాహారాలు ఇవ్వాలి అనేది కూడా చెప్పడం జరిగింది. మేడం కలెక్టర్ గారు, కలెక్టర్ మేడం ఆదేశాల ప్రకారంగా ప్రతి గ్రా మన అంగన్వాడీ సెంటర్లో ఒక కరివేపాకు చెట్టు, ఒక మునగాకు చెట్టు, అట్లాగే కిచెన్ గార్డెన్ ఒకటి పెట్టుకొని అందులో నుండే పిల్లలు వంటలు చేసి పిల్లలకి చక్కగా ఇచ్చి మరి గ్రామ అభివృద్ధికి పా పాటుపడాలి. పిల్లల ఆరోగ్యము, తల్లుల ఆరోగ్యాని కోసం మనము పెన్ పెన్ పాటుపడాలనేది ఈరో ఈ ప్రోగ్రాం యొక్క లక్ష్యం లక్ష్యము. ఓకే, thank you అండి.
ఏదైతే అవసరాలు ఉన్నాయో వైద్యపరంగా కానివ్వండి, పోషక పరంగా కానీ ఉన్నటువంటి కూడా సరి చేసుకుంటూ వాటి యొక్క ఫలితాలు అనేది ప్రతి వారం వారం కూడా రికార్డ్ చేసుకుంటూ అనాలిసిస్ చేయాలని చెప్పేసి మమ్మల్ని నియమించడం జరిగింది. ఎవ్రీ ఫ్రైడే కూడా ఈ మీటింగ్ ఉంటుంది. ఈ మీటింగ్లో కూడా పోయిన పోయిన వారానికి ఇప్పటికి ఏమేమి మార్పులు వచ్చాయని కూడా మనం రికార్డ్ చేయడం జరుగుతుంది. కాబట్టి గర్భిణీ స్త్రీలు కానీ, తల్లులు కానీ, పిల్లలందరూ కూడా దీన్ని ఒక సువర్ణ అవకాశంగా వినియోగించుకొని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ సెలవు. Thank you.